ఎట్లా ఉన్నదా బిడ్డ? ముట్టుకుంటే ముత్యం, పట్టుకుంటే పౌడం, గజగామిని మదరూపిని సుడివడలేని సుందరాంగి ఏడు దీటిలా మదనేసినాడు. పుట్టవీద ఊసిన బంతి పున్నమనాడి చంద్రుడు. నాగడికి నడవంక కొడువెలుగు పిడివంక సుక్కల్లా ఆ బిడ్డ ఎంత చక్కదనం మండే మంట కన్నా మరుకున్నది. ఆ బిడ్డ రజనవ్వకు ఏ మరకలేదు. అరే రే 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 గప్పుడు చూడు గుర్రం ఎక్కినంత సంబరపడ్డాడు. ఇన్ని రాజ్యాలు, ఇన్ని తాలూకాలు, ఇన్ని మండలాలు, ఇంత దూరం ఏన ఎక్కడ ఇలాంటి బిడ్డను చూడబోతి. తులసి వనముల గంజాయి మొక్క మలిసిన, గంజాయి వనముల తులసి మొక్క మలిసిన. అయినోనికే అందమైన బిడ్డలు పుట్టరు, పేదోనికి కూడా అందమైన బిడ్డలు పుడతారు. అగో ఆయన ఇంట్లో పుట్టి అవ్వయ్య పేరమ్మిన బిడ్డలు కొందరు, పేదింట్లో పుట్టి అవ్వయ్యను పేరుకు తెచ్చిన బిడ్డలు కొందరు. గుడిసెను చూడబోతే ఇవాళ ఈ బిడ్డను చూడబోతే ఇంత చక్కదనం ఉన్నది. అయినా పొల్ల నా కోడలైతే నా ఇంటికాడ బిడ్డ ఊడి చల్లుతే తినకుండా నాకు తిన్నంత నిమ్మలం అనుకున్నాడు. అప్పుడు అనుకున్నాడు ఆ పుష్పంగరాజు, మరి ఈ పొల్లను అడిగే సుత్త, మరి అయ్యా ఒక్క మాట, తాళ్ళు తలుగురు వేణు తాళ్ళు, మరి మీరు కులాన జాంబవులా బిడ్డ?
అన్నప్పుడు అయ్యా ఎంత దూరమైన కులం దాచుకోవద్దు అన్నారు. అయ్యా మేము కులాన జామవంతులం కాదు నాయన, మేము కూడా రాజులమే.
రాజులేనా?
రాజ్యం పోయి రాజ్య ఫస్ట్ ఉన్నాయి. చివరికి నాయన ఈ తాళ్ళు తలలు వెనుకొని పొట్ట గడుపుకుంటా నాయన. ఒక ఏడు గడిపితే ఒక రోజు గడిపితే ఒక ఏడు గడిచినట్టు అయితే
అయ్యో బిడ్డ.